పన్నెండు మంది శిష్యుల కథ. గురువుగారు పరమానందయ్యగారు. వారి శిష్యులు మొత్తం పన్నెండు మంది. తెలివి తక్కువతనానికి, మూర్ఖత్వానికి పెట్టింది పేరు. పేరు పరమానందయ్యగారి శిష్యులు. ఆ పన్నెండు మంది శిష్యులు చేసే తెలివితక్కువ పనులు ఎంతగానో నవ్వు తెప్పిస్తాయి. అసలు పరమానందయ్య గారి శిష్యుల గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. పూర్వం దేవలోకంలో పన్నెండు మంది మునీశ్వరులు ఒక ఉద్యానవనంలోంచి వెళ్తున్నారు. ఆ వనం ఎంతో అందంగా ఉంది. మునులు ఉద్యానవనం అందచందాలను ఆస్వాదిస్తూ మెల్లగా మట్లాడుకుంటూ ప్రయాణిస్తున్నారు. వీరు వెళ్తున్న బాటనానుకొని దట్టమైన పూపొదలు ఉన్నాయి. వాటి వెంకాలే స్వచ్ఛంగా మెరుస్తున్న నీటిలో రంగురంగుల పద్మాలు కలిగిన కొలను ఉంది. ఆ సమయంలో ఆ కొలనులో ఒక అప్సరస జలకాలాడుతోంది. అప్పుడు ఆమెకు ఈ మునుల మాటలు వినిపించి వారు తన సౌందర్యాన్ని రహస్యంగా చూస్తున్నారన్న అనుమానంతో, మీరంతా వట్టి బుద్ధిహీనులు కండి అని శాపం ఇచ్చింది. వారి వెనుకగా వస్తున్న తాపసి ఇది గమనించాడు. మునులు, మాకే పాపమూ తెలీదు, మేము నీ సౌందర్యాన్ని చూడడంలేదని అని మొరపెట్టుకొన్నారు. తాపసికి అప్సరస తొందరపాటు కోపం వచ్చి, నువ్వు ముందు వెనుకా చూడకుండా తొందరపాటుతో మునులని శపించావు. కనుక నువ్వు వారితో పాటు భూలోకములో జన్మించు అని ఆమెను శపించాడు. భూలోకంలో శివభక్తుడైన మహారాజు ఉంటాడు. ఈ అప్సర అతనికి వేశ్యగా ఉంటుంది. ఆ రాజుకు అభిమానుడైన ఓ పండితుడు మఠం కట్టుకుని నివసిస్తూ ఉంటాడు. అతను మహాపండితుడు. ఆయన వద్ద ఈ పన్నెండు మంది మునులు తెలివి తక్కువ శిష్యులుగా చేరుతారు. రాజు ఇతని మఠం నిర్వహణకు సహాయం చేస్తుంటాడు. ఆ మహాపండితుడే ప్రమానందయ్యగారు. వారికి శిష్యులంటే వల్లమాలిన ప్రేమ, ఎక్కడలేని వాత్సల్యము. శిష్యులెంత తెలివితక్కువగా ప్రవర్తించినా, తమ్ తెలివితక్కువతనం వల్ల గురువుగారికి ఎన్ని విధాల బాధలు కలిగించినా ఆ గురువుగారికి శిష్యుల మీద ఎంతమాత్రమూ కోపం వచ్చేది కాదు. పరమానందయ్య గారు గొప్ప పండితులు. పురాణాలు, హరికథలు చెప్పడంలో దిట్ట. ఆయనకు రాజాశ్రమముంది. పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. పరమానందయ్య గారికి పన్నెండు మంది శిష్యులు. వాళ్లు ఒకరోజు కట్టెల కోసం అడవికి వెళ్లారు. తిరుగు ప్రయాణంలో వాళ్లు ఒక వాగును దాటవలసి వచ్చింది. అమ్మో, వాగులో మునిగిపోతామేమో అంటూ భయపడ్డారు. మనం ఒకరి చేయి ఒకరం పట్టుకొని వాగు దాటుదాం అన్నాడు ఒకడు. సరే అన్నాడు మరొకడు. అలాగే వారు వాగును దాటారు. శిష్యుల్లో ఒకరికి అందరం వాగుదాటామా అనే అనుమానం వచ్చింది. ఓరేయ్, మీరంతా వరుసలో నిలబడండి, నేను లెక్కపెడతాను అన్నాడు. అందరూ వరుసలో నిలబడ్డారు. ఒకటి, రెండు, మూడు, పదకొండు. ఓరేయ్, పదకొండు మందిమే ఉన్నాం. ఒకడు వాగులో మునిగిపోయాడు అన్నాడు. శిష్యులందరూ ఒకరి తరువాత ఒకరు లెక్కబెట్టారు. ఎన్నిసార్లు లెక్కబెట్టినా సంఖ్య పదకొండే వచ్చింది. మనలో ఒకరు వాగులో మునిగిపోయారు అంటూ అందరూ బోరుబోరున ఏడుస్తూ గురువుగారి దగ్గరకు వెళ్లారు.
జరిగిన విషయానికి చెప్పి మళ్లీ బోరున విలపించారు. గురువుగారు అందరినీ తేరిపార చూశారు. శిష్యులను మళ్లీ లెక్కపెట్టమన్నారు. ఒకడు లెక్కబెట్టాడు. మళ్లీ పదకొండే వచ్చింది. గురువుగారు శిష్యులు చేసిన తప్పును గుర్తించారు. వారందరినీ వరుసలో నిలబెట్టి స్వయంగా లెక్కబెట్టారు. శిష్యులు తమ పొరపాటు తెలుసుకొని నవ్వారు. అనగనగా ఒక ఊరు. ఆ ఊరు పేరు పుణే అనబడే పూనా. ఆ నగరంలో ఇద్దరు గురువులు. ఒకరు పరమానందయ్య, మరొకరు ఆనందయ్య. పరమానందయ్య గారి దగ్గర ఏడుగురు, ఆనందయ్య గారి దగ్గర మరో ఏడుగురు శిష్యరికం చేస్తున్నారు. గురువుల సంగతేమో కానీ వారి శిష్యులకు మాత్రం తమ తెలివితేటలపై అపరిమితమైన నమ్మకం. అలాగే అవతల జట్టు శిష్యుల తెలివితేటలపై అంతులేని అపనమ్మకం. ఒకరోజు ఇద్దరు గురువులు తమ శిష్యులను పిలిచి ముంబైలో ఒక పని చక్కపెట్టుకుని రమ్మని ఆదేశించారు. గురువాజ్ఞను శిరసావహించి ఆ పద్నాలుగు మంది రెండు జట్లుగా పుణే రైల్వే స్టేషనుకు వెళ్లారు. ఆ శిష్యబృందానికి ఒక మహత్తరమైన ఆలోచన వచ్చింది. గురువులు ఎట్లాగో లేరు. ఎదుటి పక్షం వారు తమ సమక్షంలోనే ఉన్నారు. రెండు పక్షాలలో ఎవరి తెలివితేటలు గొప్పవో తేల్చుకోవడానికి ఈ ప్రయాణమే ఇదే సరైన తరుణం అనుకున్నారు. ఆనందయ్య బృందం తమ ఏడుగురికి ఏడు టిక్కెట్లు కొనుక్కున్నారు. పరమానందయ్య శిష్యులు మాత్రం ఏడు కొనకుండా అందరికీ కలిపి ఒకటే ఒక టిక్కెట్టు కొన్నారు. ఇంతలో టీసీ వచ్చాడు. పరమానందయ్య శిష్యుల తిక్క కుదిరిందని ఆనందయ్య బృందం ఆనందిస్తుండగానే పరమానందయ్య శిష్యులు ఏడుగురూ తటాలున రైలు బోగీలో ఉన్న టాయిలెట్లో దూరారు. టీసీ టాయిలెట్ తలుపు తట్టాడు. తలుపు ఓరగా తెరుచుకుని ఒక చేయి బయటకు వచ్చింది. అందులో ఒక టిక్కెట్టు ఉంది. టీసీ సంతృప్తి పడి వెళ్ళిపోయాడు. ఇది చూసిన ఆనందయ్య శిష్యులకు ఒళ్ళు మండింది. పరమానందయ్య శిష్యులు చేసిన ట్రిక్కు అర్థమైంది. సరే, రెండు జట్లు ముంబాయి చేరాయి. గురువులు ఒప్పగించిన పనులు చక్కబెట్టుకున్నాయి. తిరుగు ప్రయాణంలో ముంబాయి నుంచి వారికి డైరెక్ట్ ట్రైన్లో టిక్కెట్లు దొరకలేదు. లోనావాలా వరకు ట్రైన్లో వెళ్లి అక్కడి నుంచి లోకల్ ట్రైన్లో పుణే వెళ్లాలనుకున్నారు. తిరుగు ప్రయాణంలో ఒకే టిక్కెట్టు అనే ట్రిక్కుతోనే ఎదుటి పక్షం ఆట కట్టించాలని ఆనందయ్య శిష్యులు పథకం వేశారు. ఈసారి వారు ఏడు టిక్కెట్లకు బదులు ఒకే టిక్కెట్టు కొనుక్కుని లోనావాలా రైలెక్కారు. పరమానందయ్య శిష్యులు ఒక్క టిక్కెటు కూడా కొనలేదు. టీసీ రావడాన్ని పసికట్టి రెండు జట్లు చెరో టాయిలెట్లో దూరాయి. పరమానందయ్య శిష్యుల్లో ఒకడు టాయిలెట్ నుంచి బయటకు వచ్చి టీసీ మాదిరిగా ఎదుటి టాయిలెట్ తలుపు తట్టాడు. అలా తట్టింది టీసీయే అని భ్రమపడి ఆనందయ్య శిష్యులు తమ వద్ద ఉన్న ఒకే ఒక టిక్కెట్టును తలుపు ఓరగా తెరిచి బయట పెట్టారు. అదను కోసం వేచి ఉన్న పరమానందయ్య శిష్యుడు తటాలున ఆ టిక్కెట్టు తీసేసుకుని తమ టాయిలెట్లోకి దూరిపోయాడు. మళ్లీ పాత ట్రిక్కే వాడి టీసీ నుంచి తప్పించుకున్నారు. కొనుక్కున్న ఒకే ఒక్క టిక్కెట్టును పోగొట్టుకున్న ఆనందయ్య శిష్యులు టీసీకి దొరికిపోయి పెద్ద జరిమానా చెల్లించుకున్నారు. ఏమైతేనేం, మొత్తం మీద వారంతా లోనావాలా చేరుకొని పుణే వెళ్లే లోకల్ ఎక్కారు. ఆనందయ్య శిష్యులు ఒక్క టిక్కెట్టు ట్రిక్ మళ్లీ ప్రదర్శించి ఊరు చేరేలోగా ప్రత్యర్థి జట్టుపై ఒక్కమారైనా ఆధిక్యత చూపాలని అనుకున్నారు.
పరమానందయ్య శిష్యులు మాత్రం బుద్ధిగా ఏడు టిక్కెట్లు కొనుక్కుని లోకల్ ట్రైన్ ఎక్కారు. ఈ కథలో లెక్కప్రకారం రావాల్సిన టీసీ యథాప్రకారం వచ్చాడు. పరమానందయ్య శిష్యులు తాము కొన్న టిక్కెట్లు చూపారు. ఒక్క టిక్కెట్టుతోనే రైలెక్కిన ఆనందయ్య శిష్యులు టీసీ కళ్లబడకుండా దాక్కోవడానికి టాయిలెట్ కోసం వెతికారు. కాని అది వారికి దొరక్కపోగా వాళ్లు మాత్రం ఎంచక్కా టీసీకి దొరికిపోయారు. ఎదుటి పక్షాన్ని ఓడించాలనే ఆతృతలో లోకల్ ట్రైన్లలో టాయిలెట్లు ఉండవన్న సంగతి వారు మరచిపోయారు. అంటే నీతి ఏమిటంటే అనుసరణ మంచిదే కావచ్చు, కాని ఎంతో కొంత ఆలోచన కూడా దానికి తోడు కావాలి. అప్పుడే అది రాణిస్తుంది. గురువుగారు పరమానందయ్యగారు. వారి శిష్యులు మొత్తం పన్నెండు మంది. తెలివి తక్కువతనానికి, మూర్ఖత్వానికి పెట్టింది పేరు. పేరు పరమానందయ్యగారి శిష్యులు. ఆ పన్నెండు మంది శిష్యులు చేసే తెలివితక్కువ పనులు ఎంతగానో నవ్వు తెప్పిస్తాయి. అసలు పరమానందయ్య గారి శిష్యుల గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. పూర్వం దేవలోకంలో పన్నెండు మంది మునీశ్వర్లు ఒక ఉద్యానవనంలోంచి వెళ్తున్నారు. ఆ వనం ఎంతో అందంగా ఉంది. మునులు ఉద్యానవనం అందచందాలను ఆస్వాదిస్తూ మెల్లగా మట్లాడుకుంటూ ప్రయాణిస్తున్నారు. వీరు వెళ్తున్న బాటనానుకొని దట్టమైన పూపొదలు ఉన్నాయి. వాటి వెంకాలే స్వచ్ఛంగా మెరుస్తున్న నీటిలో రంగురంగుల పద్మాలు కలిగిన కొలను ఉంది. ఆ సమయంలో ఆ కొలనులో ఒక అప్సరస జలకాలాడుతోంది. అప్పుడు ఆమెకు ఈ మునుల మాటలు వినిపించి వారు తన సౌందర్యాన్ని రహస్యంగా చూస్తున్నారన్న అనుమానంతో, మీరంతా వట్టి బుద్ధిహీనులు కండి అని శాపం ఇచ్చింది. వారి వెనుకగా వస్తున్న తాపసి ఇది గమనించాడు. మునులు, మాకే పాపమూ తెలీదు, మేము నీ సౌందర్యాన్ని చూడడంలేదని అని మొరపెట్టుకొన్నారు. తాపసికి అప్సరస తొందరపాటు కోపం వచ్చి, నువ్వు ముందు వెనుక చూడకుండా తొందరపాటుతో మునులని శపించావు. కనుక నువ్వు వారితో పాటు భూలోకములో జన్మించు అని ఆమెను శపించాడు. భూలోకంలో శివభక్తుడైన మహారాజు ఉంటాడు. ఈ అప్సర అతనికి వేశ్యగా ఉంటుంది. ఆ రాజుకు అభిమానుడైన ఓ పండితుడు మఠం కట్టుకుని నివసిస్తూ ఉంటాడు. అతను మహాపండితుడు. ఆయన వద్ద ఈ పన్నెండు మంది మునులు తెలివి తక్కువ శిష్యులుగా చేరుతారు. రాజు ఇతని మఠం నిర్వహణకు సహాయం చేస్తుంటాడు. ఆ మహాపండితుడే ప్రమానందయ్యగారు. వారికి శిష్యులంటే వల్లమాలిన ప్రేమ, ఎక్కడలేని వాత్సల్యము. శిష్యులెంత తెలివితక్కువగా ప్రవర్తించినా, తమ్ తెలివితక్కువతనం వల్ల గురువుగారికి ఎన్ని విధాల బాధలు కలిగించినా ఆ గురువుగారికి శిష్యుల మీద ఎంతమాత్రమూ కోపం వచ్చేది కాదు. పరమానందయ్య గారు గొప్ప పండితులు. పురాణాలు, హరికథలు చెప్పడంలో దిట్ట. ఆయనకు రాజాశ్రమముంది. పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. పరమానందయ్య గారికి ఒక శుభకార్యం జరిపినవలసి వచ్చింది. దానికి కొంత డబ్బు అవసరమైంది. అందుకని చుట్టుపక్కల గ్రామాలకి వెళ్లి ధన, కనక, వస్తువాహనాలు విరాళాలు సేకరించుకురావాలని శిష్యులను వెంటబెట్టుకుని బయలుదేరారు.
నాలుగైదు గ్రామాలు తిరిగేసరికి వారికి విరాళాలు బాగానే వచ్చాయి. అప్పటికే సాయంత్రమైపోయింది. తొందరగా చేరకపోతే చీకటి పడిపోతుందని వాళ్లంతా గబగబా నడవసాగారు. దారిలో ఒక ఏరు అడ్డు వచ్చింది. ఆ ఏరు మోకాలిలోతు మాత్రమే ప్రవహిస్తుంది. అది చూసిన శిష్యుడికి బాగా కోపమొచ్చింది. మా గురువుగారితో కలసి శిష్యులం వస్తుంటే మా ప్రయాణం ఆపాలనే దుర్బుద్ధేమిటి ఈ ఏరుకి? దీనికి గురువుగారన్నా భయం లేదు అనుకుని, గురువుగారు మీరు హాయిగా విశ్రాంతి తీసుకోండి, ఈ నది పొగరు మేము చూసుకుంటాం అంటూ గురువుగారికి విశ్రాంతినిచ్చారు. శిష్యులంతా బాగా ఆలోచించి ఏరుకి చురుకేయడానికి నిర్ణయించున్నారు. ఒకడు కాగడా తయారు చేసి మంట అంటించాడు. ఆ కాగడాను శబ్దం చేయకుండా ఏటిలోకి వెళ్ళాడు. ఆ కాగడాని ఏరులో ముంచాడు. వెంటనే అది చుయ్మని శబ్దం చేసింది. దానికి ఆ శిష్యుడు భయపడిపోయి పరిగెత్తుకొంటూ వచ్చి పడ్డాడు. ఈ గోలకి గురువుగారికి మెలకువ రాలేదు. ఆయనకు గాఢనిద్ర పట్టేసింది. అది చూసిన మిగతా శిష్యులు, ఏమైందిరా అని అడిగారు. ఏరు పడుకోలేదురా, మెలకువగానే ఉంది. నేను వాతపెట్టబోతుంటే పగబట్టిన నాగుపాములా బుస్సుమని పెద్ద పెద్ద కెరటాలతో నన్ను కాటేసింది అంటూ వణికిపోతూ బోరుమని ఏడిచేశాడు. అదే సమయంలో అటునుంచొక యువకుడు గుర్రం మీద స్వారీ చేస్తూ దాటడం చూసిన శిష్యుల ఆశ్చర్యానికి అంతులేదు. ఈ యువకుడు ఎంత ధైర్యంగా వస్తున్నాడో, ఏరు నిద్దరోతుందేమో, అందుకే వాడినేమి అనలేదు అనుకుని, ఇది మంచి సమయం, ఏరు నిద్రపోతుందో లేదో చూసిరా, మనం కూడా దాటేద్దాం అన్నాడు మరో శిష్యుడు. సరేనని ఓ శిష్యుడు నుదుటన విభూది పెట్టుకుని ఆంజనేయ దండకం చదువుతూ ఏటి ఒడ్డుకు బయలుదేరాడు. ఏరులోకి వెళ్లి మెల్లగా శబ్దం చేయకుండా తన చేతిలోని కాగడాను ముంచాడు. కాగడాకి నిప్పులేదు కనుక నీళ్లు ఏ శబ్దం చేయలేదు. ఏటి నుండి ఏ శబ్దం రాకపోయేసరికి ఆ శిష్యుడు పరుగెత్తిపోయి తన వారి దగ్గరకొచ్చి, ఏరు నిద్దరోతోంది, ఇదే మంచి సమయం, అందరూ తయారవ్వండి అని హడావిడి చేశాడు. శిష్యులు గురుగారినెంత లేపినా ఆయనకు మెలకువ రాలేదు. ఆయనను మోసుకుపోదామనుకున్నారు. అందరూ దేవుణ్ణి ప్రార్థించుకుని మూటల్ని గురువుగారిని ఎత్తుకుని మొత్తానికి అవతలి ఒడ్డుకు చేరారు. అయినా గురువుగారికి మెలకువ రాలేదు. ఏరు దాటిన ఆనందంతో శిష్యులంతా గంతులేశారు. ఇంతలో వాళ్లలో ఓ శిష్యుడు అందరినీ వరుసగా నిలబడమని చెప్పాడు. అందరూ గోల ఏయకుండా నిశ్శబ్దంగా వరుసలో నిలబడ్డారు. ఎందుకు అని అడిగాడు ఓ శిష్యుడు. మనమంతా ఇవతలి ఒడ్డుకు వచ్చామో లేదో అని అన్నాడా శిష్యుడు. అయితే ఇప్పుడేం చెయ్యాలి? అనం పన్నెండు మందిమి. గురువుగారు కాక శిష్యులం పన్నెండు మందిమి. ఆ శిష్యుడు ఒక్కొక్కరిని లెక్కపెట్టడం మొదలుపెట్టాడు. అతన్ని వదిలి మిగిలిన పదకొండు మందిని లెక్కపెట్టాడు ఆ వెర్రి శిష్యుడు. బాబోయ్, మనలో ఒకర్ని ఏరు మింగేసింది అని గట్టిగా అరిచాడతను. అవతలి ఒడ్డున ఉండిపోయాడేమో అన్నాడు ఓ శిష్యుడు. లేదు, నేను వెనక్కి తిరిగి చూశాను కదా చెప్పాడు శిష్యుడు. అంటే నిజంగానే ఏరు మింగేసిందన్నమాట అంటూ శిష్యులంతా బోరున ఏడుస్తూ ఏరుని శాపనార్థాలు పెట్టసాగారు.
అంతలో అటుగా భుజాన కర్రపట్టంకుని ఓ బాటసారి వస్తున్నాడు. శిష్యులను చూసిన ఆ రైతు వారిని సమీపించి, మీరెవరు? ఎందుకు బాధపడ్తున్నారు? అని ప్రశ్నించాడు. మా గురువుగారు పరమానందయ్యగారు, మేము ఆయన పన్నెండు మంది శిష్యులం. మేమంతా కలసి ఏరుదాటుకొస్తుంటే అది మాలో ఒకర్ని మింగేసింది అని చెప్పారు శిష్యులు. బాటసారి వారిని ఒకసారి లెక్కపెట్టి చూశాడు. శిష్యుల తెలివి తక్కువ.